అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ నడుస్తుంది. చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ చర్చ నడుస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఈరోజు జరుగుతున్న చర్చ బీహార్లో జరగబోయే ఎలక్షన్స్ గురించి, బీహార్లో ఓట్లు తీసేసిన దాని గురించి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఏ రకంగా ఓట్లని తొలగించి ఈ ప్రభుత్వాలు చేస్తున్న మరి జిముక్కులన్నింటిని కూడా బయట పెట్టడానికి మరి ఏ మాటకా మాట రాహుల్ గాంధీ గారు కానీ వారి యొక్క కూటమి కానీ అందరూ కూడా చాలా గొప్ప ప్రయత్నాన్ని చేస్తున్నారు. దాన్ని మొట్టమొదట మేమందరం కూడా మద్దతు ప్రకటిస్తూ మరి మీకు అందరం కూడా ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మనందరం గమనించాలి, ఈరోజు ఎలక్షన్ కమిషన్ నిజంగా నాకు చాలా బాధగా ఉంది ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ మాట్లాడుతున్న తీరును చూసి. ఎందుకనంటే రాహుల్ గాంధీ గారు ఒక లెటర్ రాయాలి, లెటర్ రాసి ప్రమాణం చేయాలని అంటున్నారు. ముందర ఈసీ కమిషన్ ప్రమాణం చేయాలి. ఈసీ కమిషన్ ప్రమాణం చేసి నిజంగా ఈ దేశంలో ఎలక్షన్ ఏ రకంగా జరుగుతుంది, నిజంగా స్వేచ్ఛగా, నిజంగా మనం ఓటేసే దానికి ఎవరికి ఎందుకు ఓటేస్తున్నారనే దాని మీద స్వేచ్ఛగా ఎలక్షన్ జరుగుతుందా జరగట్లేదా అని చెప్పి ఈసీ కమిషన్ ఆలోచన చేయాలి. ఒక్క ఓటు ఓటు దొంగతనం ఓటే జరుగుతుందా, లేకపోతే ఓట్లు తొలగించే ఓట్లు జరుగుతున్నాయా? ఎంత డబ్బు విచ్చలవిడైన డబ్బు జరుగుతుంది మీకు మీ కళ్ళకు కనిపించట్లేదా? ఈసీని అడుగుతున్నాను నేను సూటిగా. ఎంత డబ్బు విచ్చలవిడిగా ఎలక్షన్ జరిగేటప్పుడు కోట్ల రూపాయలు, వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో ప్రజలకి డబ్బులు ఇచ్చి ఓట్లు వేసే దాంట్లో మీ అందరికి నిజాలు తెలియవా? ఏం మాట్లాడుతున్నారు ఈ ఈసీ మెంబర్స్ అందరు కూర్చొని ఏదేదో చెప్తారేంటి? చాలా దుర్మార్గం. వాస్తవంగా ఎలక్షన్స్ రాబోతున్నాయి. అక్కడ నిజంగానే చాలా మంది ఓటర్లని ఓటర్ లిస్టులోంచి తొలగించడం వాస్తవం. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. బీహార్లో మరీ ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్ అప్పుడు నిజంగా ముందుగానే తేరుకొని అక్కడ ఉన్న కూటమి అభ్యర్థులందరూ కూడా ముందుగానే తేరుకొని దీన్ని బయట పెట్టడం, దీన్ని మరి త్వరితగత మరి విచారణ తీసుకొచ్చి అందరికీ అక్కడ బీహార్లో ఉన్న వాళ్ళందరికీ ఓట్లు కల్పించే విధంగా ఈసీ ముందర ఆలోచన చేయాలి. ఒక ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి ఏ రకమైన సమాధానాన్ని మనం ఇవ్వాలి, ఎట్లా ఏ రకంగా ఈసీ యొక్క బాధ్యత, ఒక స్వతంత్రమైన మరి ఈసీ కమిషన్ని మరి ఏ రకంగా పార్టీలు కమ్మేసుకుంటున్నాయో మనం అందరం తెలుసు, మనందరికీ తెలిసింది నిజమే. కాబట్టి ఈసీని సూటిగానే మేమందరం కూడా దేశవ్యాప్తంగా దేశవ్యాప్త ప్రజలందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్న మరి రాహుల్ గాంధీ గారు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అక్కడున్న మరి లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ, మరి తేజస్వి యాదవ్ గారు కానీ వాళ్ళందరికీ కూడా మా మద్దతు ఉంటుంది. రాబోయే రోజుల్లో అక్కడ తేజస్వి ముఖ్యమంత్రి అవబోతున్నాడు అనేది నిజం.
కాబట్టి ముందుగానే రాహుల్ గాంధీ గారు కానీ వీళ్ళందరూ దీన్ని మేలుకొల్పడం, ఈ యొక్క ఓ ఓటర్లని తొలగించి ఎన్ని లక్షల ఓటర్లను తొలగించారని అంటే సామాన్య విషయం కాదు. దీన్ని మళ్ళీ ఈసీ మెంబర్స్ బయటకు వచ్చి ఇట్లా ఈ రకమైన అఫిడవిట్ అడగటం ఇంకా దుర్మార్గం. అంటే ప్రజలందరూ ఆలోచన చేయాలి దీని మీద. మరి ఈసీకి మనమందరం ఒక వీడియో ద్వారా కూడా వాళ్ళ వాళ్ళని కూడా ప్రశ్నించి, ముందర ఒక ప్రశ్నించినప్పుడు దాన్ని సక్రమంగా సమాధానం, ఇది తప్పు జరగలేదు, కరెక్టే జరిగింది అనే దాని మీద స్పష్టత తీయకుండా ఈ రకంగా మాట్లాడటం నిజంగా మరి ఈసీ కమిషన్ ఎవరు ఎవరు చెప్తే ఇట్లాంటివన్నీ చేస్తుందనే అనుమానాలు కూడా మనకు కలుగుతున్నాయి. ఒక స్వతంత్రమైన ఉన్న మన రా దేశవ్యాప్తంగా ఉన్న ఈసీ కమిషన్ వాళ్ళకి స్వతంత్ర హక్కులు ఉంటాయి, కానీ వాళ్ళ ఆ హక్కుల్ని కోల్పోయి ఒకళ్ళ కింద పనిచేస్తున్న విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉందని మటుకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. త్వరితగత ఆ యొక్క ఏ అయితే ఓట్లు కోల్పోయారో వాళ్ళకు ఓట్లు కల్పించే విధంగా, అదేవిధంగా మన ఓట్లు ఎవరైతే ఇవన్నీ కూడా మరి దొంగ ఓట్లుగా మార్చారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా మరి ఈసీ మరి యొక్క భారతదేశం యొక్క సుప్రీంకోర్టుల మీద కానీ, న్యాయ వ్యవస్థ మీద కానీ, ఈ ఈసీ మీద కానీ మాకు అత్యధిక గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని ఈ దేశవ్యాప్తంగా నెలకొల్పే విధంగా మీ యొక్క బాధ్యత ఉందని కూడా మీకు గుర్తు చేస్తూ, తక్షణమే మరి రేపు జరగబోయే బీహార్ ఎలక్షన్స్లో కానీ ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క ఓట్లకు సంబంధించిన అంశాల్లో మీరు ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పి కూడా చాలా క్లియర్గా ఈసీ కమిషన్ కూడా మేము చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నామని కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా మనం అందరం కూడా మరి అక్కడ బీహార్లో జరగబోయే ఎలక్షన్స్కి మన మద్దతు కూడా ఇక్కడ నుంచి కూడా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ మద్దతుని అక్కడ దాకా పంపించే విధంగా మనకు ఆలోచన విధానం ఉండాలి. మనం కూడా వాళ్ళకి సపోర్టెడ్గా వెళ్ళి అక్కడ పనిచేసే విధంగా కూడా మనం కొన్ని చర్యలు తీసుకోవాలని కూడా మరి బీసీలుగా అక్కడ రేపొద్దున తేజస్వి గెలిస్తే దేశవ్యాప్తమైన ఆలోచనలు ఎలక్షన్స్లో కూడా మార్పు జరిగిద్దని మనందరికీ తెలిసిన నిజం. కాబట్టి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా బీహార్లో ఎలక్షన్స్ని మరి ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద కూడా మనం ఆన్సర్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.